ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని వికారాబాద్ జిల్లా దోమ మండలం ఎంపీడీఓ కార్యాలయం ముట్టడిలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ డిమాండ్ చేశారు. పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేంత వరకు, రాష్ట్రంలో నూతన పింఛన్లు విడుదల చేసేంత వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తమ పోరాటం ఆగబోదని ఈ ముట్టడి కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షులు పోతురాజు సుధీర్, సంఘం పరిగి మండల అధ్యక్షులు చంద్రయ్య, సంఘం దోమ మండలం మీడియా కన్వీనర్ టంకరే మహేష్, సంఘం దోమ మండలం ప్రధాన కార్యదర్శి బోయిని వెంకటయ్య, పరిగి మండల ఉపాధ్యక్షులు నారాయణ కిష్టమ్మ తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ విడుదల చేయాలి. రాష్ట్రంలో నూతన పింఛన్లు వెంటనే విడుదల చేయాలి. రాష్ట్రంలో నూతన పింఛన్లు వెంటనే విడుదల చేయాలి. రాష్ట్రంలో నూతన పింఛన్లు వెంటనే. ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు కూడా జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి వికారాబాద్ జిల్లా దోమా మండల ఎంపీడీఓ ఆఫీస్ ముందర భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు రాజస్థాన్, ఛత్తీస్గఢ్ తరహాలోనే తెలంగాణలో కూడా వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రత్యేక రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ కల్పించేందుకు చర్యలు తీసుకుంటుంది, అది సంతోషం. బీసీ రిజర్వేషన్ ను భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి కూడా స్వాగతిస్తుంది. స్థానిక సంస్థల్లో బీసీలతో పాటు ఏళ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా వికలాంగులకు కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు ఈ మండల పరిషత్ కార్యాలయం ముందర మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక మా రిజర్వేషనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కాంచి నేటి వరకు కూడా ఒక్క నూతన పింఛను మంజూరు చేయకపోగా పింఛన్ కోసం దరఖాస్తు చేసుకుంటే కనీసం సైట్ కూడా ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులను, వృద్ధులను, వితంతువులను, గీతా కార్మికులు అందరినీ కూడా ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి వెంటనే రాష్ట్రంలో నూతన పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి పింఛన్దారులందరికీ కూడా వెంటనే పింఛన్లు మంజూరు చేయడంతో పాటు అర్హులైనటువంటి పింఛన్దారులందరూ కూడా ఎప్పుడైనా దరఖాస్తు చేసుకునే విధంగా ఆన్లైన్ సైట్ ను అందుబాటులో తీసుకొచ్చి మరి ప్రతి నెల కూడా కొత్త పింఛన్లు విడుదల చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రావాలే ఎంపీడీఓ గారు బయటికి వెంటనే, రావాలే ఎంపీడీఓ గారు బయటికి వెంటనే, రావాలే ఎంపీడీఓ గారు బయటికి వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలా పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలా? పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ రావాలి ఎంపీడీఓ గారు బయటికి వెంటనే రావాలి. ఎంపీడీఓ గారు బయటికి వెంటనే రావాలి. ఎంపీడీఓ గారు బయటికి వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ.